పాకిస్తాన్ని ఊహించని రీతిలో చావు దెబ్బ కొట్టింది భారత్. ఆపరేషన్ సింధూర్లో రాఫెల్ యుద్ధ విమానాలు మోత మోగించాయి. ఆపరేషన్ సింధూర్లో మొదటిసారి రాఫెల్ యుద్ధ విమానాలు అత్యాధునిక వార్ వెపన్స్ ని అటాచ్ చేసి ఇండియన్ ఆర్మీ కొట్టిన దెబ్బకు పాక్ మైండ్ బ్లాంక్ అయిపోయింది. రాఫెల్ అటాక్ కి ఉగ్రవాద శిబిరాలు బూడిదైపోయాయి. ఈ అటాక్ ఎలా జరిగిందన్న దానిపై 10TV exclusive details అందిస్తోంది. ఆపరేషన్ సింధూర్లో మొదటిసారిగా రాఫెల్ వాడిన ఇండియా దీనికి స్కాల్ప్ మిసైల్ అటాచ్ చేసింది. దీంతో శత్రు దేశంలో టెర్రర్ క్యాంపులపై కోలుకోలేని దెబ్బ కొట్టింది స్కాల్ప్ మిసైల్. స్కాల్ప్తో పాటు హ్యామర్ గైడెడ్ బాంబులతో డబుల్ ఇంపాక్ట్ పడింది. గురి తప్పకుండా కొట్టడంలో స్కాల్ప్ క్రూయిజ్ మిసైల్ని మించింది ప్రపంచంలో లేదు. 9 ఉగ్రవాద స్థావరాలే నిప్పుల వర్షం కురిపించిన స్కాల్ప్ హ్యామర్ గైడెడ్ మిసైల్స్ దాడులకు పాకిస్తాన్ ఆర్మీ కూడా గజగజ వణికిపోయింది. రాఫెల్ భీకర దాడులకు ఉగ్రవాద శిబిరాలు నేలమట్టమయ్యాయి. స్కాల్ప్ మిసైల్ కి ఇంకో పేరు స్మార్ట్ షాడో. చీమ చిటుక్కుమనకుండా భూకంపం సృష్టించడం ఈ మిసైల్స్ గైడెడ్ బాంబులదే కీలక పాత్ర. 130 కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలను కూడా ఇంచు మేర గురి తప్పకుండా కొట్టగలిగే సామర్థ్యం స్కాల్ప్ మిసైల్ సొంతం. అర్ధరాత్రి చిమ్మ చీకట్లో కూడా టార్గెట్ ని మిస్ కాకుండా స్కాల్ప్ మిసైల్ శత్రు దేశాలపై విరుచుకుపడ్డాయి. ఐఎన్ఎస్ GPS navigation సిస్టంతో శత్రువులపై చావు దెబ్బ కొట్టే పకడ్బందీ వెపన్ స్కాల్ప్ మిసైల్. ఇన్ఫ్రారెడ్ సిగ్నల్తో బీభత్సమైన దాడులు చేసే స్కాల్ప్ మిసైల్ని యుక్రెయిన్ యుద్ధం తర్వాత మొదటిసారి ఇండియానే వాడింది. రాడార్కు కూడా దొరకని స్కాల్ప్ హ్యామర్ గైడెడ్ బాంబుతో డబుల్ ఇంపాక్ట్ ని క్రియేట్ చేసి కొట్టింది Indian army. Hammer air to ground bomb దెబ్బకు ఉగ్రవాద శిబిరాలు నేలమట్టమయ్యాయి. గ్లైడ్ బాంబ్గా కూడా పిలిచే హ్యామర్ ఎలాంటి వాతావరణంలోనైనా గురి తప్పకుండా టార్గెట్ ని చేస్ చేస్తుంది. జామర్లు కూడా బ్లాక్ చేయలేని టెక్నాలజీతో హ్యామర్ బాంబ్ అటాక్ చేసింది. సమయం చూసి స్కాల్ప్ క్రూయిజ్ మిసైల్ హ్యామర్ బాంబుతో విరుచుకుపడ్డ రాఫెల్ బీభత్సమే సృష్టించింది. ఇండియన్ ఆర్మీ దెబ్బకి పాక్ గజ గజ వణికిపోయింది. 9 చోట్ల ఉగ్రవాద శిబిరాలు మట్టి కొట్టుకుపోయాయి.
లష్కరే తోయిబా, జైషే మహ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్ర స్థావరాలను మట్టి కరిపించిన ఆపరేషన్ సింధూర్లో స్కాల్ప్ హ్యామర్ వార్ వెపన్స్ చాలా కీలకంగా మారాయి. రాఫెల్ యుద్ధ విమానాల నుంచి ప్రయోగించిన స్కాల్ప్ క్షిపణిని స్మార్ట్ షాడో అంటారు. దీని పూర్తి పేరు system de cruiser autonomous long port. ఇది క్రూయిజ్ క్షిపణి. 250 నుంచి 300 కిలోమీటర్ల రేంజ్లోని లక్ష్యాలను ఛేదిస్తుంది మిస్సైల్. ఐఎన్ఎస్, జీపీఎస్, అదేవిధంగా టెరైన్ రిఫరెన్సింగ్, ఇన్ఫ్రారెడ్ టెర్మినల్ హోమింగ్తో గైడెన్స్ చేస్తాయి. ఇది స్టిల్త్ టెక్నాలజీతో కూడిన long range air launch cruise missile. తక్కువ ఎత్తులో కూడా ఎగురుతూ శత్రు రాడార్లను తప్పించుకోగలదు. బంకర్లు, కమాండ్ సెంటర్లు, ఇతర బలమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ని ధ్వంసం చేస్తుంది. ఇప్పుడు పీఓకే, పాక్లోని ఉగ్ర స్థావరాలను మట్టుబెట్టింది కూడా స్కాల్పే. స్కాల్ప్ బరువు 1300 కిలోలు. డే నైట్ ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా అత్యంత ఖచ్చితంగా గురిపెట్టి దాడులు చేయగలగడం స్కాల్ప్ స్పెషాలిటీ. ఆపరేషన్ సింధూర్లో బహవల్పూర్, మురిద్కే ఉగ్రస్థావరాలను కాల్చి బూడిద చేసింది మిస్సైల్. యూరోపియన్ డిఫెన్స్ కంపెనీ దీన్ని తయారు చేసింది. హ్యామర్ అనేది ప్రెసిషన్ గైడెడ్ బాంబ్. దీని పూర్తి పేరు highly agile modular munition extended range bomb. 50 నుంచి 70 కిలోమీటర్ల లక్ష్యాలను చేస్ చేస్తుంది. జీపీఎస్, ఐఎన్ఎస్, లేజర్ గైడెన్స్తో హ్యామర్ని ప్రయోగిస్తారు. ఇది rocket assisted mid range air to ground munition. 125 కిలోల నుంచి 1000 కిలోల వరకు బరువు గల బాంబులకు ఇది మాడ్యులర్ కిట్గా అనుసంధానం చేసుకోవచ్చు. బలమైన బంకర్లు, భారీ అంతస్తుల భవనాలు, శిక్షణా కేంద్రాలు, లాజిస్టిక్స్ సెంటర్లను కాల్చి బూడిద చేయటానికి దీన్ని ఉపయోగిస్తారు.